ఈ దేశంలో గుడ్డు తినడం కఠినంగా నిషేధించబడింది. గుడ్డు తిన్నవారికి మరణశిక్ష విధించబడేది. కానీ కొంతమంది రహస్యంగా గుడ్డు తింటున్నారు. హోటల్ యజమాని వేగంగా అందరికీ గుడ్డు తయారు చేసి పెడుతుంది. కానీ తినేవారు చాలా గట్టిగా శబ్దం చేస్తూ తింటున్నారు. అప్పుడే హోటల్ యజమాని అందరినీ షూ, నిశ్శబ్దంగా సౌండ్ రాకోకుండా తినండి అని చెప్పింది. లేకపోతే కుకుటుకు వస్తుంది అని అంటుంది. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ అప్పుడే ఒక అందమైన అమ్మాయి భయపడింది. తలుపు గంట మోగింది. ఒక పెద్ద పంజాల కోడి లోపలికి వచ్చింది. అది గుడ్డు పెంకులు చూసింది. అందరూ భయపడి నిశ్శబ్దంగా ఉన్నారు. అందరూ తమ నోరు తుడుచుకుంటున్నారు. కోడి చాలా కోపంగా చూస్తుంది. ఈ దేశంలో కేవలం కోళ్లు మాత్రమే పాలన చేసేవి. ఈ కోళ్లు తిరుగుతూ ఎవరైనా గుడ్డు తింటున్నారా అని చాలా బాగా గమనిస్తూ ఉన్నాయి. హోటల్ యజమాని చాలా భయపడిపోయింది. కోళ్లు అందరికీ మరణశిక్ష తప్పదు, ఎందుకంటే మీరందరూ నియమాలను ఉల్లంఘించడం లేదు అని అన్నాయి. దీని కారణంగా ఒక ముసలివాడి శరీరం చాలా బాగా వణికిపోతూ ఉంది. కానీ అతను ఆకలిని తట్టుకోలేకపోతున్నాడు. వేగంగా తన హాఫ్ బాయిల్ తినడం మొదలుపెట్టాడు. అతన్ని చూసి అందరూ త్వరగా గుడ్లు తినడం పూర్తి చేయడం మొదలుపెట్టారు. చాలా మంది పచ్చి గుడ్డును కూడా తింటున్నారు. కానీ కోళ్లు కోపంతో ఊగిపోతున్నాయి. వారు ఇక్కడ చాలా గుడ్లు తయారు చేయబడుతున్నాయి అని తెలుసుకున్నారు. అమ్మాయి భయపడి వెనక్కి తగ్గింది. కానీ అప్పుడే అమ్మాయి కళ్ళు తెరిచింది. అదంతా సరిగ్గానే ఉంది. ఇదంతా కల, ఎందుకంటే ఇంకా కోళ్లు రాలేదు.